జమిలీ ఎన్నికలకు సంబంధించి ఈరోజు అఫీషియల్గా మొదటి అడుగు పడబోతుంది. ఇప్పటి వరకు రామ్నాథ్ కోవింద్ గారి నేతృత్వంలో కమిటీ వేయడం, కేంద్ర కేబినెట్ ఆమోదించడం, న్యాయశాఖ ముసాయిదా దాన్ని ఆమోదించడం, ఇదంతా ఒక ఎత్తు. ఈరోజు అది పార్లమెంటు ముందుకు రాబోతుండడం అత్యంత కీలకమైన ఘట్టం. ఈ ఘట్టాన్ని దాటుకుంటే జమిలీ ఎన్నికల తర్వాత ఎప్పుడైనా పెట్టేసుకోవచ్చు. ఒకవైపు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారేమో 29 కంటే ముందే జమిలీ ఎన్నికలు జరిపే తీరతామని చెప్పి అంటూ ఉంటే, అదే కూటమిలో రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీగా ఉన్న టీడీపీ అధినేత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారేమో జమిలీ వస్తాయి, 29లోనే వస్తాయి, ముందు రావు, అదంతా కనుక పగటి కలలు కంటూ ఉన్నారు అని చెప్పి ఆ సార్ కమెంట్ చేస్తూ ఉన్నారు. సరే, ఇప్పుడు ఎన్డీఏ అంటే బీజేపీ 29కి ముందే జరపాలి అని చెప్పి పట్టుదలతో ఉన్నప్పుడు ఇక చంద్రబాబు గారు లాంటి వాళ్ళు మరి అంగీకరించక తప్పదేమో, లేకంటే సార్కి ఏమన్నా ప్లాన్ బి ఉందేమో తెలియదు. అయితే ఇక్కడ ఈరోజు ఇది లోక్సభ ముందుకైతే వస్తుంది. మంత్రి అర్జున్ మేఘ్వాల్ దీన్ని ప్రవేశపెట్టబోతూ ఉన్నారు. అయితే ఇది ఆమోదం పొందాలి అంటే 361 మంది సభ్యులు కావాలి. దీనికి మద్దతు ఇస్తున్న వాళ్ళేమో 293 మంది ఉన్నారు, వ్యతిరేకిస్తున్న వాళ్ళేమో 235 మంది ఉన్నారు. అండ్ మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి అన్నది చూడాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం జమిలీ ఎన్నికలకు మద్దతు ఇవ్వచ్చు, వాళ్ళ వ్యాఖ్యల ద్వారా అదే అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు రెడీగానే ఉన్నారు, they are preparing for this. దీనికోసం వాళ్ళు ఎప్పటి నుంచో రెడీగానే ఉన్నారు. అండ్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ ఏంటి అంటే, బీజేపీకి దీన్ని పాస్ చేయించుకోగలుగుతామనే నమ్మకం లేకుండానే లోక్సభలో సరే పార్లమెంట్లో దీన్ని ప్రవేశపెట్టబోతున్నారా అన్నది ఇంట్రెస్టింగ్. సో ఆ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్కి సమాధానం డెఫినెట్లీ దొరకబోతుంది. ఇమ్మీడియట్గా పాస్ అవ్వడం అని కాదు, జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపిస్తారు. ఆ తర్వాత వివిధ వర్గాల ప్రజల అభిప్రాయాలు, వివిధ పార్టీల అభిప్రాయాలు, అన్ని శాసనసభ అసెంబ్లీ స్పీకర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ అభిప్రాయాలు చాలా అంత అయితే ఇప్పుడు కాకుండా నెక్స్ట్ సెషన్స్లో అయినా కూడా దీన్ని పాస్ చేయించుకోవాలనే ఆలోచనతో అయితే ఉన్నారు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, దీన్ని పాస్ చేసి ఎన్నికలకు వెళ్ళి తీరాల్సిందనే పట్టుదలతో ఉన్న బీజేపీ మిగిలిన వాళ్ళను ఒప్పించగలుగుతామనే ధైర్యంతో నమ్మకంతో దీన్ని ప్రవేశపెడుతున్నారు అని జాతీయ మీడియా కూడా అంచనా వేస్తూ ఉంది. సరే, ఈరోజు ప్రవేశపెడితే దీని రూపురేఖలు ఏంటి, లోతుపాట్లు ఏంటి, లోతుపాతులు ఏంటి, ఇందులో అన్ని విషయాలు కూడా అంటే బయటపడబోతూ ఉన్నాయి. Interesting to know. దాదాపు 5-6 దశాబ్దాల తర్వాత ఇప్పుడు 67లో లాస్ట్ ఇంకా జమిలి ఆగిపోయింది. దాదాపు 5.5 దశాబ్దాల తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ బిల్లు పార్లమెంటు ముందుకైతే రాబోతూ ఉంది. ఏం జరుగుతుంది, ఎవరెవరు మద్దతు ఇస్తారు అన్నదైతే చూద్దాం.